ఐదేళ్ల అధికారంలో ఉండగా ఎస్సీలకు ఎటువంటి ప్రయోజనం చేయని వైకాపా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూటమి ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేస్తుందని కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ నేతలు ధ్వజమెత్తారు. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు కొల్లాబత్తుల గుడ్ల అప్పారావు మాట్లాడుతూ, అమరావతిలో అంబేద్కర్ విగ్రహంపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గుర్తు తెలియని వ్యక్తులను తొలగిస్తే దాన్ని కూటమి ప్రభుత్వంపై ఆపాదించడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. అంబేద్కర్ విగ్రహాలపై జగన్ పేరు ఇష్టం లేని గుర్తు తెలియని వ్యక్తులు ఆ అక్షరాలను తొలగించి ఉంటారని అన్నారు.
పోయేలా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పేరు అంబేద్కర్ యొక్క విగ్రహం మీద 165 అడుగులంటే 160 అడుగుల పేరు, ఇంత పెద్ద పేరు పెట్టుకుని ఆయన పేరు అంబేద్కర్ కన్నా పేరు కనపడాలనేటువంటి పేరు దృక్పథం ఆస్తూ ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే అంబేద్కర్ విదేశీ విద్యనే ఆ పేరే తీసేసి ఆయన లండను, బరోడా మహారాజు ఇవన్నీ వెళ్ళి సంస్థలు చదువుకున్నాడు కనుక అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆలోచించి విదేశీ విద్యకి అంబేద్కర్ పేరు పెడితే ఆ పేరుని జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టేసుకున్నటువంటి ఆ రోజు ఈ దళిత వైఎస్ఆర్ పెద్దలందరూ ఏమైపోరో తెలీదు. అలాగే ఈ కాకినాడ జిల్లాలో సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేస్తే భార్య పక్కన వెళ్ళి కొద్దిమంది వైఎస్ఆర్ దళిత కార్యకర్తలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మాజీ ఎమ్మెల్యే రెడ్డి గారు అనుచరులుగా ఉన్నటువంటి కొద్దిమంది వ్యక్తులు ఈ యొక్క భార్యను తీసుకెళ్ళి ఎక్కడో దాసేసి కేసు డ్రాప్ అయిపోమని చెప్పినటువంటి మీరు, దళితులపై పెట్టిన కేసులు తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించిన మీరు, అంబేద్కర్ పేరు కోసం అంబేద్కర్ విగ్రహాలకి ఇక్కడ పాలాభిషేకాలు చేసి మీరు తప్పుడు మార్గాలు నడిపిస్తారు ప్రజల్ని. అంబేద్కర్ని గౌరవించేది తెలుగుదేశం పార్టీ, అంబేద్కర్ భావాజాలాలను కలిగి ఉన్నదంటే తెలుగుదేశం పార్టీ, అంబేద్కర్ యొక్క భావాజాలాలని అట్టడుగు ప్రాంతానికి తీసుకెళ్ళవలసింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎస్టీ ఎస్టీ సప్లా నిధులు తీసుకొచ్చి సక్రమంగా పేదలకు అమలు చేసింది తెలుగుదేశం పార్టీ. కేవలం ఎస్సీలు ట్రాక్టర్లకి, రిక్షాలకి, ఎడ్ల బళ్ళకే పరిమితం కాకూడదు, ఉన్నతమైన స్థాయిలో గర్వంగా ఉండాలా, చక్కగా ఉన్నతంగా జీవించాలని ఆలోచించింది తెలుగుదేశం పార్టీ. అదే ఆలోచనతో ఇన్నోవా కార్లు కానీ, స్విఫ్ట్ కానీ, డివైజర్లు కానీ, కార్లన్నీ ఇచ్చి గౌరవించింది తెలుగుదేశం పార్టీ.